Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తు నందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. ప్రియులారా, అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడునని ప్రభు వాగ్దానము చేయుచున్నాడు. అవును, ప్రభు మనలను అడగమని కోరుచున్నాడు. మనము అడగకముందే మన అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు మనము అడగాలని కోరుకుంటున్నాడు. అవును, లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ప్రకారంగా మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకు. అవును, మనము సంతోషంగా ఉండాలని దేవునికి ఇష్టము. కాబట్టి ఆయన మనలను అడగమని చెప్తున్నాడు. మొదట మనం దేవుని రాజ్యాన్ని వెతుకుచూ దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన మన సంతోషాన్ని పరిపూర్ణం చేయడానికి సమస్తము అనుగ్రహిస్తాడు. తనని అడుగు ప్రతి వారికి ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి పిల్లరా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.